డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాలుగవ జాతీయ మహాసభలకు విచ్చేసినటువంటి రాష్ట్రం నలుమూలల నుండి వస్తున్నటువంటి నా సోదర జర్నలిస్టులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా గత 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి గత ప్రభుత్వం చిన్న పత్రికల జర్నలిస్టులు కానీ విలేజ్లలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన చిన్న చూపు చూస్తూ ఉన్నది. ఈ 10 సంవత్సరాల్లో ఏ రోజు కూడా జర్నలిస్టుల కోసం సంక్షేమానికి నిధులు విడుదల చేసినామని చెప్పాలి తప్ప ఏ ఒక్క జర్నలిస్టుకు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి మండలాల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు ఎక్కడ కూడా ఇళ్ల స్థలాల గురించి జీవోలు విడుదల చేసిన దాఖలాలు లేవు. కానీ మండలాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు చాలా దయనీయంగా పనిచేయాల్సి వస్తుంది. ఈ జర్నలిజాన్ని వదిలేసి ఉండలేము, లేక పని వదులుకొని ఆ జర్నలిజంలో కొనసాగలేక సతమతం అవుతున్నాము. ఇప్పుడైనా ఈ వచ్చిన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేద జర్నలిస్టులను, మండల జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని ఈ చిన్న పత్రికలను పెద్ద పత్రికలను తేడా లేకుండా, అదేవిధంగా అక్రిడేషన్ నాన్ అక్రిడేషన్ అనే తేడా లేకుండా ఒక జీవోని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంత జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం ఒక జీవోను విడుదల చేస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా అక్రిడేషన్ ఉన్నా కానీ హాస్పిటల్లో ఎక్కడ కూడా మెడికల్ సదుపాయం లేకుండా సార్. దయచేసి అది కూడా తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారని ఆశిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క డీజేఎఫ్ సంస్థను పెట్టి రాష్ట్ర నలుమూలల్లో ఇంత పెద్ద జర్నలిస్ట్ సమూహాన్ని మీరు కూడబెట్టినందుకు ముందుగా మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇది మా thungathurthy, సూర్యాపేట జిల్లా thungathurthy నుండి మేము వేడుకున్నది ఒకటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లి మన చిన్న పత్రిక సమస్యలు కానీ మండలాల్లో ఉన్న జర్నలిస్టుల సమస్యలను దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.